భాజపా గాజువాక కన్వీనర్ కరణంరెడ్డి నరసింగారావు జన్మదిన వేడుకలు నియోజకవర్గ వ్యాప్తంగా పార్టీ శ్రేణులు నిర్వహించారు. పాత కర్ణవాణిపాలెం పార్టీ కార్యాలయంలో కూటమి నాయకులు, భాజపా నేతలు, కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేశారు. జిల్లా భాజపా మాజీ అధ్యక్షుడు రవీంద్ర మేడపాటి పాల్గొని కేఎన్ఆర్ కు శుభాకాంక్షలు తెలిపి గజమాలతో సత్కరించారు. అనంతరం పాత గాజువాక కూడలిలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని రాష్ట్ర తెదేపా అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ ప్రారంభించారు. సామాన్య కార్యకర్తగా బీజేపీలో తన ప్రస్థానాన్ని ప్రారంభించి గొప్ప నాయకుడిగా ఎదిగారని కొనియాడారు. అనంతరం పేదలకు గొడుగులు, పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో నేతలు సోంబాబు, గూడూరు శంకర్రావు, బాటా శ్రీనివాస్, సిరసపల్లి నూకరాజు, ఎల్లాజీరావు, నాగేశ్వరరావు, పద్మ, భువనేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
మేడపాటి గారు ముఖ్య అతిథులుగా పాల్గొని మా గాజువాకలో ఉన్నటువంటి జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, వివిధ సంఘాల నాయకులు, ఎంఆర్పిఎస్ నాయకులు, స్పోర్ట్స్ తరపు నుంచి, అదేవిధంగా హిందూ ధర్మ పరివార తరపు నుంచి అందరూ మీడియా సోదరులు అందరూ వచ్చి విశేష చెప్పడం జరిగింది. ప్రతి సంవత్సరం మాదిరి ఈ సంవత్సరం కూడా మేము పలు సేవా కార్యక్రమాలు, ఎందుకంటే మా ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికి పుట్టినరోజు అయినా సరే సేవా కార్యక్రమాల ద్వారా చేసుకుంటాము. అందులో భాగంగా ఈరోజు మన టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు, మన గాజువాక శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు, మా జిల్లా మాజీ అధ్యక్షులు శ్రీ రవీంద్ర మేడపాటి గారి చేతుల మీదుగా పాత గాజువాక కూడల్లో సమ్మర్ కాబట్టి మజ్జిగ చలివేంద్రం, అదేవిధంగా కొంతమంది పేదలకి చీరల పంపిణీ, ఎండాకాలం కాబట్టి ఎండకి వానకి పనిచేసే గొడుగులు, మరి ముఖ్యంగా హెచ్ఐవి బాధిత పిల్లలకి పౌష్టికాహార కిట్లు మరియు మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సేవా కార్యక్రమాల ద్వారా, ఎందుకంటే గతంలో 15 ఏళ్ల క్రితం కేఎన్ఆర్ ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు, మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్లుగా సాంస్కృతిక కార్యక్రమాలు, క్రీడాకారులు ప్రోత్సహించడం మనకు అలవాటు. ఎందుకంటే సమాజంలో దేవుడు మనకిచ్చాడు, మనతో వచ్చినప్పుడు మనం ఏం తీసుకురాలేదు, వెళ్ళేటప్పుడు మనతో ఏమీ రాదు. ఆ అవకాశం ఉన్నంత వరకు ఒకరికి సహాయం చేయాలి. మా తల్లిదండ్రులు మాకు అదే నేర్పారు. ఆ అవకాశం ఉంటే వారికి సహాయం చేయాలి కానీ ఎవరికి హాని చేయకూడదు అన్నదే నా యొక్క లక్ష్యం. అందులో భాగంగా ఈరోజు మా కుటుంబ సభ్యులు, అదేవిధంగా మన
జంక్షన్ లో మరి చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందండి. వారికి ఈ సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలతో పాటు ఇంత మంచి కార్యక్రమం పెట్టినందుకు వారికి శుభాభినందనలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో మరి బీజేపీ నగర అధ్యక్షులు మరి రవీంద్ర రెడ్డి గారు పాల్గొన్నారు. వారికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇందులో అలాగే చాలా మంది మా బీజేపీ నాయకులు మా శంకర్ గారు, అలాగే జనసేన నాయకులు మా శ్రీను గారు, అలాగే మా మురళి గారు, స్టీల్ ప్లాంట్ మా ఎల్లాజీ గారు జరిగిందండి. మరి ఈ సందర్భంగా నేను వీళ్ళందరి తరపున మా కేఎన్ఆర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ప్రజా జీవితంలో తరించాలని చెప్పేసి వారికి ఆ భగవంతుడిని కోరుకుంటూ మరొక మార్కు వారికి, వారి శ్రీమతికి కూడా ఇద్దరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మా మురళీమోహన్ నాగేశ్వర గారికి, మా నాగేశ్వర గారికి కూడా మా బీజేపీ.